పశ్చిమ గోదావరి జిల్లా వినాయక చవితి సందర్భంగా ఆకివీడు శాంతినగర్లో వేంచేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయం వద్ద నవరాత్రులలో భాగంగా శ్రీ వినాయక విగ్రహాన్ని బుధవారం ఏర్పాటు చేశారు. గణపతి పూజ, పుణ్య అవాచనం, పంచగవ్య ప్రాశన, మండపార్చన, కలశ స్థాపన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ నవరాత్రులలో భాగంగా ప్రతిరోజు రుద్రాభిషేకం, గణపతి స్వామివారికి దుర్వాయుగ్మ పూజ, నవగ్రహ హోమం, మోదక సహిత అష్టద్రవ్య లక్ష్మీ గణపతి హోమం, శ్రీ సూక్త విధానైన మహాలక్ష్మి పాయస హోమం, పూర్ణాహుతి, నీరాజన మంత్రపుష్పము, తీర్థప్రసాదములు అందించడం జరుగుతుందని ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ గూడూరి రామభద్ర శివకుమార్ శర్మ తెలిపారు. స్వామివారి 28 కేజీల లడ్డూ ప్రసాదంను శ్రీ రెడ్డి అప్పారావు, శ్రీ గంగాదేవి దంపతుల కుమారుడు శ్రీ రెడ్డి సాయి పవన్ హైదరాబాద్ వారు సమర్పించారు. సెప్టెంబర్ 14వ తేదీన భారీ అఖండ అన్న సమారాధన జరుగునని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు గంధం ఉమా సత్యనారాయణ, అధ్యక్షులు సప్పా మణికంఠ, కార్యదర్శి ఓసూరి శ్రీనివాస్, కోశాధికారి వర్ణక వీరభద్రరాజు, శాంతినగర్ గ్రామ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వీరభద్రరాజు నామధేయస్య శంభో శంకర. గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే శివసుతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో అగ్ర ప్రచోదయాత్. మేధినీ దేవి వసుంధరా స్యాద్వసుధా దేవి వాసిని బ్రహ్మచిత పితృనాకృష్ణమః మేధినీ సోమదత్తంగాయో లక్ష్మీ.
న్యూస్ చెప్తారా? న్యూస్ చెప్పేసుకోండి. ఆ వీడియో పెడితే సాంగ్ పెట్టేస్తాను.
దేవి భావరది ఏమన్నా వస్తే బొక్కలు ఉంటాయి కదా.
నవరాత్రుల్లో భాగంగా గణపతి పూజ.